హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరో వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. వీడియో వచ్చేసి కోడి పిల్లలు అయితే మొన్న అయితే వీడియోలో అయితే మీకు చూపించాను. ఇంతకు ముందు వీడియోలో అయితే కోడి పిల్లల గురించి అయితే చూపించాను అనమాట. వాటికి ఏ టైంలో అయితే వ్యాక్సిన్ వేసుకోవాలి, అవి ప్రో తొందర తొందరగా వెదగాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకైతే చెప్పబోతున్నాను అనమాట. నాకు తెలిసిన వారికి మీకైతే చెప్తున్నాను. కొత్తగా కోళ్ళు సాకిన వాళ్ళు సాకుతున్న వాళ్ళకైతే ఈ వీడియో యూస్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో దగ్గరికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంకొక విషయము, మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళక ముందు మన వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Please support. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. వీడియో వచ్చేసి అయితే మనం అయితే కోడి పిల్లల్ని అయితే బయటకు అయితే వదిలేమన్నమాట. బయటకు వదిలిన తర్వాత అవి ఒక కాళ్ళు జాడించుకొని కొద్దిగా అయితే యాక్టివ్ అయితే అయ్యాయి అనమాట. ఆ కోడి పిల్లలు అవి వచ్చేసి బెరస గుడ్లు అయితే వేసాం మనం. టెన్ గుడ్స్ అయితే వేస్తే టెన్లో సిక్స్ సిక్స్ అయితే వచ్చాయి, ఫోర్ ఎగ్స్ అయితే డిలీట్ అయిపోయాయి అన్నమాట. దాటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అవి పుట్టనగానే అయితే ఎప్పుడు కూడా వ్యాక్సిన్ అయితే వేసుకోకూడదండి. వాటికి మనం అయితే గోరచ్చని వాటర్ చల్లపెట్టి వాటికైతే తాపించాల. తాపించినప్పుడు ఏంటంటే అవి ఒక రవ్వ లోపల ఏమన్నా మిస్టి గిష్టి ఏమైనా ఉంటే పెంటికి ద్వారా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. తర్వాత వచ్చేసి వాటికి రెక్కలు అయితే బాగా కట్టుకోవాలండి. రెక్కలు అయితే బాగా కట్టుకోలేదు, కట్టుకోకుండా అయితే ఈ వ్యాక్సిన్ అయితే వేసుకోకూడదు అనమాట. ఎందుకంటే అవి చిన్న పిల్లలు, చిన్న బేబీస్ అనమాట. వాటికైతే ఇప్పుడల్లా అయితే వేసుకోకూడదు అనమాట. వాటికి ఒక రోజు రెక్కలు రావాలి. రెక్కలు వచ్చిన తర్వాత తర్వాత వ్యాక్సిన్ అయితే వేసుకోవాలన్నమాట. మన వెటర్నరీ మన పశువులకు సంబంధించిన షాప్లోకి వెళ్ళేసి వాటి వాటి గురించి అయితే తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకొని మనం వ్యాక్సిన్ అనేది అయితే ఖచ్చితంగా అయితే వేసుకోవాలన్నమాట. ఈసారి అయితే మన కోడైతే ఏడు ఎక్స్ పుట్టింది, ఏడు ఏడు ఎక్స్ అయితే పెట్టిందనమాట కోడైతేను. ఏడు ఎక్స్ పెట్టిన తర్వాత ఏడు ఎగ్స్ అయితే పెట్టింది. ఏడు ఎగ్స్ పెట్టి గుడ్లు అయితే ఆపేసి పొదుపుకి అయితే స్టార్ట్ అయింది. ఈ రోజైతే ఎగ్స్ అయితే పెట్టలేదు, పొదుగుడ్లోనే ఉందన్నమాట. ఇవాళ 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 రేపు చూస్తాను ఎగ్స్ ఏమైనా పెడుతుందో పెట్టదో అనేది. ఒకవేళ రేపు కానీ ఎగ్స్ కానీ పెట్టకపోతే దాన్ని కూడా పొదగేసేస్తాను. ఏడు గుడ్లు అయితే పెట్టిందనమాట. ఇది ఫ్రెండ్స్ చూడండి, వాటికైతే పిల్లలకైతే ఇంకా రెక్కలు కూడా సరిగా రాలేదు, రెక్కలు కూడా సరిగా రాలేదన్నమాట. అవి రెక్కలు బాగా వచ్చిన తర్వాత కాళ్ళు అయితే సర్దుకున్నాయి. కాళ్ళు అయితే సర్దుకొనేసి అవి అయితే బాగా యాక్టివ్గానే తిరుగుతున్నాయి అన్నమాట. కానీ రెక్కలు అయితే ఇంకా చిన్న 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 చిన్నగానే ఉన్నాయన్నమాట. అవి ఒకరోజు సర్దుకున్న తర్వాత రెక్కలు ఒకరోజు బాగా వచ్చిన తర్వాత మనమైతే వ్యాక్సిన్ అయితే ఫస్ట్ డోస్ అయితే వేసుకోవాలా. కొంతమంది ఏం చేస్తారంటే పోయి తెచ్చేసుకుంటారు, తెచ్చేసుకుని ఎమ్మటి వేసేస్తారు. అవి ఏంటంటే కొన్ని డల్ అయితే అయిపోతాయి అన్నమాట. నాకు తెలిసినంత వరకు ఇంతకుముందు నేను ఒకసారి అట్లా చేస్తున్నాను కాబట్టి మీకు ఈ విషయం అయితే చెప్తున్నాను. వాటికి రెక్కలు అయితే రావాలి. రెక్కలు ఒక రోజు బాగా వచ్చిన తర్వాత తర్వాత అయితే వేసుకోవాలా. ఒకవేళ మీరు వాటికి ఏమైనా తాపించాలనుకుంటే మనం బెల్లం బెల్లం ఉంది కదా, బెల్లంతో ఒక రోజు నీళ్లు పోస్తే బెల్లం నీళ్ళు తాగినా ఇంకా చాలా మంచిది వాటికి. ఇంకా గోరెచ్చని నీళ్ళైనా తాపినా ఇంకా చాలా మంచిది, ఎందుకంటే లోపల ఉండే నుష్టి కొట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇప్పుడు చెడిబిడి వ్యాక్సిన్ వ్యాక్సిన్ అయితే వేయొద్దు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి అయితే చూశాను నేను వాటికి. చూడండి పిల్లలైతేను ఒకరోజు రెక్కలు అయితే ఇంకా బాగా రాలేదు. ఒకసారి పట్టుకొని చూపిస్తాను పిల్లనైతేను. చూడండి వీటికైతే రెక్కలు అయితే సరిగా రాలేదు, బాగా చూడండి. వీటికి ఏమైనా రెక్కలు ఏమైనా వచ్చాయో చూడండి, ఇంకా రెక్కలు అయితే రాలేదు. సన్న బుచ్చాను, పిల్లలైతే యాక్టివ్గానే ఉందన్నమాట. చూడండి రెక్కలు అయితే బాగా రాలేదు అనమాట. రెక్కలు ఒకరోజు బాగా వచ్చి ఈకలు బాగా రావాలి. ఈకలు బాగా వచ్చినప్పుడు తర్వాత కావాలంటే వ్యాక్సిన్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఏమైతే వేయకూడదు అనమాట. చూడండి కోడి పిల్లలు అయితేను, ఎందుకంటే ఇప్పుడు అవి పసిబిడ్డలతో సమానం అనమాట. అందువల్ల ఇప్పుడైతే ఏమైతే వేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ యాక్టివ్గానే ఉన్నాయి కాబట్టి దా దాని అమ్మ అయితే దాటిని అయితే ప్రస్తుతానికి అయితే బాగా చూసుకుంటుంది. రెక్కలు వచ్చిన తర్వాత అయితే తర్వాత మరసానికి మనం అయితే మన వ్యాక్సిన్ మన వ్యాక్సిన్ అయితే వేసుకోవాలన్నమాట. ఫస్ట్ డోసు లసోటా వ్యాక్సిన్ అయితే కంపల్సరీ అయితే వేసుకోవాలి. హండ్రెడ్ డోస్ తెచ్చుకొని వేసుకోవాలి, కంపల్సరీ వేసుకోవాలన్నమాట.
ఎందుకంటే రెక్కలు గూడు కడతాయి అనమాట. అప్పుడు గూడు కట్టకుండా యాక్టివ్గా ఉంటాయి అన్నమాట. వీటిల్లో ఏ పుంజు పిల్లలో ఏ పెట్ట పిల్లలో అయితే మనకైతే తెలియదు. రెక్కలు వచ్చిన తర్వాతే మనసానికి మనకైతే తెలుస్తాయి. కొంతమంది అయితే సీనియర్లు అయితే అప్పుడే కనుక్కుంటారు ఏ విధంగా ఏందని. వీటికి సీనియర్లు అయితే చెప్పగలుగుతారు ఏది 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 ఎట్లా ఎట్లాగనేది. మనమైతే వ్యాక్సిన్ తెచ్చుకునేటప్పుడు అయితే కంపల్సరీ ఐస్ గడ్డ అయితే తీసుకెళ్ళాలా, ఐస్లోనే పెట్టుకురావాలన్నమాట. ఎందుకంటే అది తొందరగా ఎక్స్పైర్ అని అయిపోతుంటుంది అది. ఇదైతే ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక ఎక్స్ ఇంకా ఏడు ఎక్స్ అయితే పెట్టింది, ఇంకైతే పెట్టలేదు. రేపు ఒక్కరోజు అయితే చూస్తాను ఇది ఎక్స్ పెడుతుందా ఇంకా ఆపేస్తుందా అనేది. ఒకవేళ కానీ ఆపేసే పని అయితే ఇది ఒకవేళ కానీ ఆపేసే పని అయితే ఇంక నా దీన్ని అయితే పొదగేసేస్తాను, దీని అయితే పొదగేసేస్తాను అనమాట. ఎందుకంటే ఈ ఎత్తిన తర్వాత కూడా బయటకైతే రాలేదు ఇది అనమాట కుర్రోడు. ఇది వచ్చేసి విడికాల పుంజు ఫ్రెండ్స్. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అయితే ఉంటుంది ఖచ్చితంగా. విడికాల పుంజు బెరస ఇదన్నమాట మన దగ్గర ఉండే పుంజు. దీనికి బిడ్డ పిల్లలేని ఇవైతేను ఏందో అన్ని వైట్లు కలర్లు ఒక బ్లాక్ కలర్లు వచ్చున్నాయి. చూద్దాం ఫ్రెండ్స్ ఏ కలర్ అయితే వస్తాయో. కోడి ఎప్పుడైతే కోడి పిల్లని బయటికి తీసుకెళ్ళి తొందరగా తిప్పుతుందో తొందరగా అయితే కోడి పిల్ల అయితే ఎదిగొచ్చేస్తుంది అనమాట. కాళ్ళు కూడా సర్దుకుంటాయి, కాళ్ళు కూడా గట్టి పడతాయి అనమాట. కోడిని కోడి పిల్ల కిందకి దించిన తర్వాత కోడి పిల్లని కోడి తిప్పాల, తిప్పి గెలి గెలికి మేపాల. మేపినప్పుడు కోడి పిల్లకి ఎంత సత్వ అంటే అంత సత్వ. అప్పుడు దాకా కోడి పిల్ల ఎప్పుడు నిద్రపోతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే కోడి పిల్ల బయటకు వస్తుందో అప్పుడు అది యాక్టివ్గా మేత మేస్తూ నీళ్ళు తాగుతూ ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా అయితే కోడి అయితే గెలకుతూ ఉందో, గెలికి ఆ విధంగా అయితే మేపుతూ ఉంటుంది అనమాట. తొందరగా కూడా కోడి పిల్ల తొందరగా కూడా ఎదిగొచ్చేస్తుంటుంది. చూడండి కోడి పిల్ల ఏ విధంగా అయితే నీళ్ళు తాగుతున్నాయో. అంటే మనమైతే లైట్ గోరెచ్చని వాటర్ అయితే తాగుతాం అనమాట. మరీ వెచ్చంగా లేకుండా లైట్ వెచ్చగా కోడి పిల్ల చూడండి ఏ విధంగా అయితే తాగుతున్నాయో.
ఆ విధంగా తాగి మళ్ళీ మేత మేస్తూ మళ్ళీ నీళ్ళు తాగుతూ మేత మేస్తూ నీళ్ళు తాగుతూ ఉంటాయి అన్నమాట. మనం కోళ్ళు అయితే ఈ విధంగా అయితే సాగుతాను అనమాట. అంటే నాకు నేను ఈ విధంగా అయితే సాగుతాను. కొంతమంది ఇంకా సీనియర్లు ఉన్నారు, వాళ్ళ కాడైతే ఇంకా నేను బాగా నేర్చుకోవాలి ఏ విధంగా అయితే కోళ్ళు సాకాలి ఏందనేది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేను చిన్న లాగిన్ మాత్రమేను. ఈ వీడియో కొత్తగా కోళ్ళు సాకిన వాళ్ళకైతే, కోళ్ళు సాకుతున్న వాళ్ళకైతే ఈ వీడియో కంపల్సరీ చూస్తారనుకుంటున్నాను. అంతేకాకుండా ఈ వీడియోలో కొద్దిగా ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి క్షమించండి. ఎందుకంటే నాకు ఒక రోజు నాలుకై మందం, అందువల్ల కొద్దిగా మాటలు కొద్దిగా అటు ఇటుగా వస్తూ ఉంటాయి, ఏం పట్టించుకోవద్దు. ఇది ఫ్రెండ్స్, ఇంకా కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. అదే కాకుండా మనం వ్యాక్సిన్ వేసేటప్పుడు కూడా ఒక వీడియో అయితే మీ ముందుకైతే పెడతాను అనమాట. అదేకాక కోడిని బొదగేసేటప్పుడు కూడా ఒకసారి మీకు వీడియో అయితే చూపిస్తాను. కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరి కొత్త కొత్త వీడియోలతో అయితే మా ముందుకైతే వస్తూనే ఉంటాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.